హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఎగ్స్ అండ్ ప్రాన్స్ కర్రీ అండి. ప్రాన్స్ నీట్గా క్లీన్ చేసుకొని దానిపైన దానిలో ఉన్న నరం కూడా తీసేసుకున్నాము. ఎలాగో చికెన్ తినకూడదని అంటున్నారు కదండి, ఇంకా అందుకే ఈరోజు మేము ప్రాన్ ప్రిపేర్ చేసుకున్నాము, ప్రాన్ కర్రీ. దీన్ని మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పసుపు వేసుకోవాలి. అందులో కొన్ని ఎగ్స్ వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పసుపు వేస్తే అవి ఫ్రై అయినప్పుడు ఎగ్స్ కూడా చూడడానికి బాగా కలర్ఫుల్గా ఉంటాయి. ప్లస్ ఎప్పుడు దానికన్నా ప్యాన్కి ఎక్కువ అంటుకోవు, అంటుకుంటాయి కానీ ఎక్కువగా అంటుకోవు. చూసారు కదండి ఎగ్స్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. దీన్ని కొంచెం చూసుకొని ఫ్రై చేయండి, లేకపోతే ఎగ్స్ హ్యాండ్ మేక్ వచ్చి చుమ్మా పెడతా ఉంటాయి. ఈ ఎగ్స్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. ఆ ఆయిల్లోనే కొన్ని ఆనియన్స్, చిల్లీస్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. అందులోనే ప్రాన్స్ కూడా వేసుకోవాలి. ప్రాన్స్ వేసిన తర్వాత అందులోంచి వాటర్ వస్తూ ఉంటాయి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈరోజు సండే కదండి, మీ ఇంట్లో మీరు ఏం స్పెషల్ చేసుకున్నారో మాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మూత పెట్టుకొని వాటర్ వచ్చే వరకు చూడండి. చూసే వాటర్ కూడా వచ్చేసాయండి, ఇంకిపోతున్నాయి. ఇందులో అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిలో గరం మసాలా వేసుకొని పేస్ట్ చేస్తారు. షాజీరా, జీరా, లవంగాలు, ఇలాచి, ధనియాలు ఇలా ఇంకా ఎక్సెట్రా అన్నీ వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇది స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది కర్రీ ఫ్రై అయ్యేటప్పుడు. అందులోనే కొంచెం కారం, ఉప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మేము హాఫ్ కేజీ ప్రాన్స్ కర్రీ చేస్తున్నాము. సో అందుకని మేము ఒక పెద్ద సైజ్ టమాటోని తీసుకున్నాము. ఒక పెద్ద సైజ్ టమాటో కూడా వేసుకొని ఇందులోనే బాగా కలుపుకోవాలి. టమాటోస్ బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా అందులో వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఆ కర్రీ దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ అయిపోతుందండి. Thank you for watching అండి.